ఈ కార్తీక మాసంలో పుణ్యం వస్తుందని ఎన్నెన్నో దానాలు చేస్తుంటారు కదా. మరి స్వయంగా ఆ శివయ్య గుడి నిర్మాణానికి విరాళం ఇస్తే అది మరింత పుణ్యం కదా. ఇది కొత్తగా నిర్మించబడిన శ్రీ చంద్రమౌళీశ్వర ఆలయం. ఈ గుడి ప్రత్యేకత వచ్చి బ్రహ్మసూత్రంతో నిర్మించబడింది. భక్తులు కోరిన కోరికలు వెంటనే తీరుతాయని అపారమైన నమ్మకం అనమాట ఈ గుడిలో. ఇంకా మీరు కూడా ఈ గుడి యొక్క నిర్మాణానికి విరాళాలు ఇవ్వాలనుకుంటే గనక ఇచ్చి ఈ గుడి నిర్మాణానికి సహాయపడవచ్చు అనమాట. ఈ గుడి అడ్రస్ వచ్చి పడమటలాకుల దగ్గర ఉన్న సన్ సిటీకి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇక్కడ ఉండే ప్రముఖ కేరళ ఆస్ట్రాలజర్ ధనుష్ నంబూద్రి గారిని కలిసి మీరు విరాళాలు అయితే ఇచ్చి ఈ గుడి నిర్మాణానికైతే తోడ్పడొచ్చు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే మనం ఇక్కడ ఈ శివాలయంలో స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు అనమాట శివునికి. ఇది మరింత ప్రత్యేకమైన విషయం కదా. ఇంకా వీడియో నచ్చింది అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఉంటాను, బాయ్.